క్వశ్చన్. ఒక చిన్న పిల్ల ఆర్ అబ్బాయి అయినప్పటికి కూడా you know బాగా ప్లంప్గా ఉంటే, హుషారుగా ఉంటే, that's human attraction.
Yes sir.
Okay, but అది మన కల్చర్లో మనం అలా అర్థం చేసుకున్నాం.
Absolutely.
సన్నగా ఉన్నప్పటికీ ఈ పాపలకి ఏదో జబ్బు ఉంది.
హ్మ్. Yes sir.
Okay, అవును, కరెక్ట్, ఎస్.
ఏంటి ఫుడ్ పెట్టట్లేదా? సన్నగా ఉన్నారు. Yes sir.
ఏ వాళ్ళకు తొందర కూడా అత్త మామ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంట్లో కోపం ఎవరి మీద వస్తుంది?
అవును. అవును సార్.
కోడలమ్మ మీద వస్తుంది.
అవును సార్.
ఏందో ఏం చేస్తున్నావు, నేను ఎవరు ఉద్యోగం చేయమన్నారు, ఓకే ఇంట్లో ఉండేసి వండేసి పిల్లని చూసుకోవచ్చు కదా.
అవును.
You know this is a big social pressure మన దగ్గర culturally, and which is wrong.
Very true sir.
ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్ చెప్తాను.
హ్మ్.
మన శరీరంలో ఫ్యాట్ సెల్స్ ఉంటాయి కదా, ఈ ఫ్యాట్ సెల్స్ ముఖ్యంగా ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఫామ్ అవుతాయి.
హ్మ్. Okay.
They form. Okay, ఎలాగో మనం బ్రెయిన్ సెల్స్ అంటాం కదా, న్యూరాన్స్.
Okay. హ్మ్.
సో మనం అంతా చదివింది ఏంది, బ్రెయిన్ న్యూరాన్స్ సెల్స్ మ్యాక్సిమం ఐదేళ్ళ వరకు డెవలప్ అయిపోతాయి. ఓకే, తర్వాత ఇప్పుడిప్పుడు లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కొత్తగా సైంటిఫిక్ డిస్కవరీస్తో the neurons will continue to grow, but maximal you know production or development of the brain neurons or cells happens by age five.
ఓకే. హ్మ్.
అదే మనము ఫ్యాట్ సెల్స్ కూడా.
ఓకే.
సో ఒక్కసారి ఇన్ని ఫ్యాట్ సెల్స్, సే ఒక మిలియన్ ఫ్యాట్ సెల్స్ మనకు వచ్చాయి ఫైవ్ ఇయర్స్ వరకు. దాని తర్వాత ఏమవుతుందంటే ఈ fat cells contraction and expansion, అంటే ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. అంటే మనం ఎక్కువగా భోంచేసినప్పటికీ ఆ ఫ్యాట్ సెల్స్ ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓహ్!
ఈ ఈ సంగతి ఎందుకు చెప్తున్నానంటే, చిన్నపిల్లలు ఉన్నప్పటికీ ఓవర్ ఫీడింగ్ చేసినప్పటికీ ఈ ఫ్యాట్ సెల్స్ ఎక్కువగా పుట్టేస్తాయి.
హ్మ్.
తర్వాత ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లం ఏమనగా, మేము భోంచేసిన ఆహారం తర్వాత ఎక్కడ పోవాలి, ఫ్యాట్ అక్యుములేట్ కావాలంటే సెల్స్ రెడీమేడ్గా ఉన్నాయి.
ఓకే. Okay.
Okay, so this is very important fundamentally. చిన్నగా ఉన్నప్పటికీ ఇప్పుడు మా మా గ్రాండ్ డాటర్ ఉంది, అది కాలిఫోర్నియాలో ఉంది.
హ్మ్.
ఓకే, అది పుట్టినప్పటి నుంచి ఎప్పుడైతే బ్రెస్ట్ ఫీడింగ్ అంతా అయిపోయిందో, బాటిల్ మిల్క్ అంతా అయిపోయిన తర్వాత రెండేళ్ళకు వన్ అండ్ హాఫ్ ఇయర్ two ఇయర్స్కి వచ్చినప్పటికీ నేను ఆశ్చర్యపోయేది, వాళ్ళు పెట్టేది ఆమె ఫుడ్ అన్ని వెజిటబుల్ ముక్కలు.
హ్మ్.
కూర్చున్న చైర్లో టేబుల్ మీద కొన్ని బీన్స్, కొన్ని క్యారెట్స్, కొన్ని బ్రాకలీ. సో మా డాక్టర్లతో అడిగేది, అంజలి ఏంది ఎప్పుడు చూడు మీరు ఇవే వెజిటబుల్స్ పెడతారు, you know వాళ్ళు ఎంత పర్టిక్యులర్ అంటే, you know milk, those vegetables, some chicken pieces, లేకుంటే ఫిష్ పీసెస్.
హ్మ్.
మనలాగా కర్రీ చేసేసి ముద్దలు కలిపేసి పప్పు వేసేసి నెయ్యి వేసేసి, you know all of this things.
<chuckles> ఆ!
అది మళ్ళీ మూడు సార్లు.
Okay.
So they were not feeding, but ఎంత హెల్తీ, ఎంత చురుకైన అమ్మాయి. She So ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అది.
okay.
Okay, she dances, tennis, drama, you know she solves puzzles.
So but she's thin. So the question is, don't force feed children when they're young. హెల్తీగా ఫీడ్ చేయండి.
హ్మ్.
We're not telling not to feed them you know but the way in which we మనం ఎలా చేసుకుంటాం, ఒంట్లో too much of oil cooking చేసి, మేజర్ ఫోకస్ ఆన్ కార్బోహైడ్రేట్స్, ఇవన్నీ పెట్టినందుకు పిల్లలు లావ్ అవుతారు.
హ్మ్. ఓకే.
ఒకసారి ఆ స్టేజ్లో లావ్ అయినప్పటికీ, Then I think in ఫ్యూచర్లో ప్రాబ్లం తప్పకుండా అవుతుంది.
హ్మ్.